నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నేడు ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆశా పోస్టులకు ఇంటర్వ్యూలు జరిగాయి.
శర్మాని.
బి దీపమ్మ. స్వాతి. అరుంజ్యోతి నగర్ ఇక్కడికి.
సెలవు కావాలంటే సెలవు చీటీ రాసుకుంటారు కదా, రాయండి.
నమస్కారం అండి. ఈరోజు అర్బన్ ఆశా రిక్రూట్మెంట్స్ కొరకు మేము ఆదోని డివిజన్కి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడానికి వచ్చాము. సో ఆదోనిలో మొత్తంగా 42 అర్బన్ ఆశా పోస్టులు ఉన్నాయి. అర్బన్ ఆశాస్ అంటే ఓన్లీ మున్సిపాలిటీలోనే, ఆదోని మున్సిపాలిటీ ఏరియాలో 42 పోస్టులు ఉన్నాయి. ఇవి అరుణ్ జ్యోతి ఒక్కొక్క యూపీహెచ్సి వైజ్గా ఉంటాయి, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ వైజ్గా. సో దీనిలో అరుణ్ జ్యోతి నగర్లో 9 ఉన్నాయి. పీపీ యూనిట్ ఆదోని కింద 12 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇందిరానగర్లో 6 పోస్టులు ఖాళీ ఉన్నాయి. శంకర్ నగర్లో 8 పోస్టులు, హనుమాన్ నగర్లో 7 పోస్టులు. మొత్తంగా అన్ని కలిపితే 42 పోస్టులు వస్తాయి. సో ఇవి 42 ఒక్కొక్క వార్డు సెక్రటేరియట్ కింద ఒక ఆశాగా రిక్రూట్మెంట్ జరుగుతుంది. సో దీనికి 10th class qualification పెట్టారు. అదేవిధంగా మ్యారీడ్ పర్సన్ అయి ఉండాలి. విడోస్కి కానీ సపరేటెడ్ వాళ్ళకు కూడా వెయిటేజ్ ఉంటుంది. తర్వాత ఎన్జిఓస్లో వర్క్ చేసిన వాళ్ళకు కూడా వెయిటేజ్ ఉంటుంది. తర్వాత వాళ్ళ 10th class మెరిట్ని బట్టి కూడా మార్క్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం ఉంటుంది. సో ఈరోజు రేపు 250 members per day లాగా 2 డేస్ మేము ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నాము, మార్నింగ్ 10 to 6 PM. So అందరూ అప్లై చేసిన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాము.
పేరు మేడం? Name madam?
నా పేరు doctor Prabhavati, project officer, district training team, Kurnool.
Okay madam.
ASHA resource centre మాది. ఆశాస్ అందరికీ మేమే శాలరీస్ అన్నీ ప్రిపేర్ చేస్తాము. ఆశాస్ గ్రీవెన్సెస్ అన్నీ కూడా ప్రోగ్రామ్ అంతా.
నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆదోని పట్టణం కార్వన్పేటలో ఉన్న మార్కండేయ స్వామి దేవాలయంలో లక్ష దీపోత్సవ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన భక్తులు.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय।
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.